నమస్కారం, నేను మీ ఫణి భాస్కర్. ఈ వీడియోలో మనము రాహు గ్రహానికి సంబంధించినవి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ముఖ్యంగా మనం చూసుకున్నట్టయితే శతభిషము, స్వాతి నక్షత్రము, ఆరుద్ర. అంటే మిథునం నుంచి చూసుకున్నట్టయితే ఆరుద్రము, స్వాతి, శతభిషము మూడు కూడా మనకి ఇవన్నీ చూసుకున్న 159లోనే ఉంటూ ఉంటాయి అంతా కూడా మనకి. కాబట్టి ఇవి అయిన లగ్న పంచమ భాగ్యాధిపతులు అవటానికి ఇక్కడ రాహుకేతువులకి సంబంధం ఉండదు. కాబట్టి మనకున్నవి 12 రాశులు, లగ్నాలు రాహుకేతువులకి లేదు, సప్తగ్రహాలకే ఇచ్చారు. కాబట్టి ఇక్కడ ఈ మూడు నక్షత్రాల్లో జన్మించిన వాళ్ళు ఎలాగో రాహుమార దశలో ఉంటుంది. అలాగే ఎప్పుడైనా రాహుమార దశ వారి జీవితంలో వచ్చిన, అంటే కుజమహర్దశలో జన్మించిన, చంద్ర రవి వీటిలో జన్మించినప్పుడు రాహుమార దశ వస్తుంది. కాబట్టి వాళ్ళు కూడా 18 సంవత్సరాలు ఉంటుంది. చాలా ప్రభావం చూపిస్తారు జీవితం మీద రాహు, కేతువు, శని. కాబట్టి తప్పకుండా ఇది 18 సంవత్సరాలు పెట్టుకున్నట్టయితే శారీరక మానసిక రుగ్మతలకు వీరికి కొంత దూరంగా ఉండటం కూడా మంచిది. లేదు మేము పెట్టుకోలేము అంటే ఇది కొంత తక్కువే, రాహుకేతువుకి తక్కువగా దొరుకుతుంది, మిగతావన్నీ కూడా చాలా కాస్ట్లీ అయిపోయినాయి. గోమేధికం ధరించినట్టయితే వీరికి మంచిది. 3 క్యారెట్లు తగ్గకుండా పెట్టుకున్నట్టయితే మంచి జరుగుతుంది. ఇది తక్కువలోనే దొరుకుతుంది. లేని పక్షంలో దుర్గా అమ్మవారి ఆరాధన చేసుకోవటం, సుబ్రహ్మణ్యేశ్వర స్వామి వారి ఆరాధన చేసుకోవటము, అలాగే మంగళవార నియమాలు ఉండటము, మినప గారెలు ఏదైతే తయారు చేసి ఇంట్లో అయినా సరే దానం ఇవ్వటం, పేదవారికి మినుములు దానంగా ఇచ్చినా సరే మంచి జరుగుతుంది. ఇవి శనివారం కూడా చేసుకున్నా సరే మంచి జరుగుతుంది అని మనం చెప్పవచ్చు.